వరంగల్ జిల్లా కేంద్రంలోని చింతల్ ప్రాంతంలోని భూ వివాదంలో మిల్స్ కాలనీ CI మల్లయ్య తనను బెదిరించారని కాంగ్రెస్ నాయకుడు గోలను రవి ఆరోపించారు. స్థల వివాద పరిష్కారానికి రెండు లక్షల రూపాయలు లంచంగా ఇవ్వాలని, లేదంటే అక్రమ కేసులు పెడతా అని బెదిరిస్తున్నట్లు తెలిపారు. డబ్బులు లేవు అన్నందుకు తనని బట్టలు విప్పి కొట్టాడని, అలాగే అత్యాచారం కేసు పెడతానని బెదిరిస్తున్నట్టు వెల్లడించారు. సీపీ జోక్యం చేసుకుని సమస్యలు పరిష్కరించాలని, లేదంటే కుటుంబ సభ్యులకు చావే శరణ్యమని అన్నారు.
అయ్యా వరంగల్ సిపి గారికి, నా పేరు గొల్లెన రవి. మేము ఒడ్డరోళ్ళం, పని చేసుకొని బతికి మేమేదో పది రూపాయలు మా పిల్లల కోసం అని చెప్పి చింతల్లో ఒక ల్యాండ్ కొనుక్కున్నా. Land triple four by A కొన్ని రెండు వందల ముప్పై ఏడు గజాలు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నా. కొనుక్కున్నాక ఇల్లు కట్టి ఇంటి నెంబర్ వచ్చింది, నాకు అన్నీ వచ్చినాయి. తర్వాత వేరే ఆయన వ్యక్తి వచ్చి నా ల్యాండ్ అనే వస్తే ఆయనతో మాట్లాడినా, ఏదనంటే కూర్చొని మాట్లాడుకోవాలి మీరు అంటే, ఈ Mallaiah mills colony C I Mallaiah నన్ను బట్టలిప్పి ముద్దుకేసి బాగా ఆయన ఇది పరంగా బాగా కొట్టిండు, నన్ను చిత్రహింసలు పెడుతున్నాడు. రోజు పోలీస్ స్టేషన్ పోతున్నా, అలా సిసి కెమెరాలో చూడండి మీరు, రోజు పోలీస్ స్టేషన్ పోయి సార్ ఏదైనా ఒకటి పరిష్కారం చేయాలండి. అరే లంజ కొడక, నువ్వు తెల్ల బట్టలు వేసుకొని బొట్టు పెట్టుకొని ఇవే రే రెండు లక్షలు ఇస్తావా అయ్యవా, లేకపోతే నేను వదిలిపెట్టేది లేదని చెప్పి నన్ను రోజు టార్చర్ పెడతాను సార్ సిపి గారు. అయ్యా మీరు మా న్యాయం చేయాలి మీరు సార్. నాకు అమ్మిన వ్యక్తి ఉన్నాడు, రిజిస్టర్ చేసిన వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని పిలుచుకొని ఆయనతోటి సెటిల్మెంట్ చేసుకొని ఆయన దగ్గర డబ్బులు తీసుకొని నన్ను టార్చర్ పెడతాను సార్. మీరే న్యాయం చేయాలి. మా పిల్లలు మేము సార్ ఐదుగురం. సిపి గారు అయ్యా మేము పక్కా చచ్చిపోతాం ఐదారు రోజుల చూడండి మా, ఎందుకంటే మా ఈయన వచ్చి నాకు మళ్ళీ రెండు లక్షలు అంటే ఎక్కడ తెస్తాం సార్ పైసలు, మేము చేసుకుంటే కూలి చేసుకొని బతికేటోళ్ళం. అయ్యా మాకు న్యాయం చేయాలి అయ్యా మీరు.
కంప్లైంట్ మా ఆయనని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే, మా ఆయన కోసం అని నేను పోలీస్ స్టేషన్కి వెళ్తే, మీ ఆయన ఎవరు ఇక్కడికి ఎవరు రాలేదు, ఎక్కడ ఉంటాడో అక్కడ వెతుక్కోపో అని చెప్పి కానిస్టేబుల్ ఎట్లా పడితే అట్లా ఇదే విధంగా మాట్లాడిండు. నువ్వు పోలీస్ స్టేషన్లో ఉండొద్దు, మీ ఆయనని ఇక్కడికి నేను తీసుకురాలేదు, నువ్వు ఎక్కడ జాబ్ కొనుక్కున్నావు అక్కడికే పోయి వెతుక్కో మీ ఆయన్ను, ఇక్కడ లేడు అని అన్నాడు. నేను మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటలకు స్టేషన్లో పోతే అలా మొద్దుకేసిండు. సార్ మీరు మాకు న్యాయం చేయాలి. మేము డబ్బులు పెట్టి కొన్నాం, మేమేమో ఇంకా వేరే విధంగా కొనలేదు. మేము డబ్బులు పెట్టి కొని అక్కడ ఇక్కడ మేము కష్టపడి కష్టం చేసుకొని కొనుక్కుంటే మమ్మల్ని ఈ విధంగా హింస పెట్టుకుంటే మనిషిని తీసుకుపోయి కూడా తీసుకుపోలేదని చెప్పి ఇట్లా చెప్పి మేము పోయి నీ జాకన్నా నీ ఆయన ఎత్తుక్కోపో, మీ ఆయన అయినా తెల్ల బట్టలు వేసుకున్నాడు వాడైనా, వాడు ఇక్కడికి రాలేదు, ఎక్కడ ఉంటాడో అక్కడికి పోయి వెతుక్కోపో అని చెప్పి ఆ విధంగా మాట్లాడుతారు సార్. స్టేషన్ పోతే అట్లా మాట్లాడేది. మీరే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.